Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా వంకాయలు మన టెర్రస్ గార్డెన్లో వండి మళ్ళీ వచ్చినాయి కదా, కోసాను. దీన్ని కొత్తిమీర కారం అంటే కొత్తిమీరతోటి ఒక రకమైన మసాలా పేస్ట్ చేసుకుని దాంతో మనం కూర చేసుకుందాం. దీనికి కావాల్సిన వంకాయలు ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నాను, ఒక్క ఉల్లిపాయ, కొద్దిగా కొబ్బరి, అల్లము, పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, ఒక్క దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు, నాలుగు యాలక్కాయలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, నూనె. ఇవి దీనికి కావాల్సిన పసుపు కూడా వేసుకోవాలండి. ముందుగా అల్లము, కొబ్బరి, పచ్చిమిరపకాయలు వరుసగా అన్నీ వేస్తున్నాను చూడండి మిక్సీ జార్లో. చాలా క్లియర్గా చెప్తున్నాను అన్నీ కూడా. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేసిన తర్వాత మనం ఈ మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాం. వెల్లుల్లిపాయ వేసేసానండి. అలాగే ఇప్పుడు దాల్చిన చెక్క అవన్నీ కూడా మసాలా దినుసులు తీసుకున్నాం కదా, అవి వేసేసుకుందాము. చిన్నది దాల్చిన చెక్క ముక్క వేస్తున్నాను. అలాగే యాలక్కాయలు, లవంగాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి మనం ఒక్కసారి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చక్కగా తరిగి మనం పెట్టుకున్నాం కదా, శుభ్రం చేసేసి తరుక్కున్నాం కదా, ఆ కొత్తిమీర అంతా కూడా మిక్సీ జార్లో వేసి ఇట్లా మెత్తటి పేస్ట్ చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుని కూర ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను నీళ్ళల్లో ఉప్పు వేసేసి ఇట్లాగా నాలుగు పక్షాలుగా చూడండి కాయలు గుత్తులు గుత్తులుగా ఇట్లా కట్ చేశాను. ఈ కారం కూడా రెడీ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ వేడి చేసేసుకుందాము. ప్యాన్ బాగా హీట్ ఎక్కిపోయిందండి. నూనె వేసుకుని అందులో వంకాయలు మనం ఇలాగ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలన్నీ కూడా ఆ నూనెలో వేసేసి లో ఫ్లేమ్ మీద మనం మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలండి. ఎటు మన ఇంట్లో పండిన వంకాయలే కాబట్టి త్వరగా మగ్గిపోతాయండి. బయట కొన్న కూరల కన్నా కూడా ఆర్గానిక్గా మనం పండించుకున్నటువంటి కాయగూరలన్నీ కూడా రుచిగా ఉంటాయి, త్వరగా మగ్గిపోతాయండి. అందువల్ల వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం మెత్తబడే వరకు కాయ మగ్గించుకుందాము. మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మూత పెట్టేసుకుందామండి. కాయలన్నీ కూడా రెండో వైపుకు తిప్పుకొని అంటే టర్న్ చేసుకుందాము. టర్న్ చేసుకుని మనం కాయలు మళ్ళీ ఒక్కసారి మూత పెడదాము. మూత పెడదాము. మూత పెట్టేసేసి రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒక్కసారి మూత తీసి కలయబెట్టుకుందాం. కాయలన్నీ కూడా చూసారు ఎట్లా మగ్గిపోయినాయో. చాలా త్వరగా అయిపోతుందండి. ఒక్క పది నిమిషాల్లో ఈ వంకాయ కూర రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ అలాగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాయలన్నీ కూడా ఒక ప్లేట్లోకి మనం తీసేసుకుందామండి. మిగతా నూనె అంతా కూడా అట్లా ఉంచేసుకుందాము. ఈ కొత్తిమీర కారం అనేది మనం రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఈ ఆయిల్ ఉంది చూసారా, ఆ ఆయిల్లో బిర్యానీ ఆకు వేసేసి కొద్దిగా నూనె మిగిలిందండి కప్పులో, అది కూడా ఉంచేస్తున్నాను ఇందులోకి.
ఉంచేసేసి ఇప్పుడు మనం మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా కొత్తిమీర మసాలా, ఆ పేస్ట్ వేసేసుకుందాము. కొద్దిగా రెండు చెంచాలు నీళ్లు వేసుకొని మిక్సీ జార్ కూడా కడిగి ఇందులో పోసేసుకుందామండి. మిక్సీ జార్ కడిగేసి ఆ నీళ్లు కూడా ఇందులో పోసేసాను. చాలా బాగుంటుందండి ఈ పేస్ట్ తోటి గుత్తి వంకాయ కూర. రకరకాలుగా చేసుకోవచ్చండి వంకాయ అనేది. నెక్స్ట్ వీడియోస్లో మీకు చాలా మంచి ఐటమ్స్ చూపిస్తానండి ఈ వంకాయవి. అలాగే కొద్దిగా వేగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. అంటే మనం ఈ వంకాయలకి కొత్తిమీర కారానికి అల్లము పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాం కదా, ఈ కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకుని కలుపుకుందామండి. కొంచెం ఇదేంటంటే మసాలా వేగిపోయి కొద్దిగా మనకి దగ్గర పడుతూ ఉంటుంది కదా, అప్పుడు వంకాయలు కూడా దీంట్లో యాడ్ చేసేద్దామండి. కొంచెం వేగనిద్దామండి. ఇట్లా వేగిన దాంట్లో మనం ఈ వంకాయలు ఆల్రెడీ మూడొంతులు వేగిపోయినాయి కదా, వీటిని కూడా వేసేసి కలయబెట్టేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలాలో వేగనిద్దామండి. ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టేసుకుందాం. మసాలా అంతా కూడా వంకాయలకి బాగా పడుతుందండి. గుమగుమలాడిపోయి వంకాయ కూర రెడీ అయిపోతుంది. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు, అందరికీ చాలా ఇష్టమండి వంకాయ అంటే. అందువల్ల రకరకాలుగా చేసుకుందాము. దీంతో పులుసు కూడా చాలా బాగుంటుందండి. వంకాయ పులుసు కూడా నేను చేసి చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇలా చూసారా, వంకాయలన్నీ కూడా వేగిపోయి కారం అంతా పట్టినాయండి. నొక్కి చూపిస్తున్నాను వంకాయని, మెత్తగా ఉంది. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఈ కూరని రెడీ చేసుకోవాలండి. వేడి వేడి అన్నంలో, లేదు మీరు చపాతీతో తిన్నా కూడా బాగుంటుందండి. వంకాయ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా, అందరికీ చాలా ఇష్టం వంకాయ అనేది. దాన్ని కొత్తిమీర కారంతో ఇప్పుడు మనం తయారు చేసుకున్నాము. ఇలాగా మొత్తం మగ్గిపోయిన కూర అంతా కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ కిందకి పెట్టేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుంటున్నామండి. అసలు వెన్నపూసలాగా ఉంటుందండి. కొత్తిమీర కారం కూడా చాలా బాగుంటుంది. అల్లము, కొబ్బరి, పచ్చిమిరపకాయ, చిన్నుల్లిపాయ, ఉల్లిపాయ అన్నీ వేసామండి. దీంట్లో మనం అన్నీ వేసి పేస్ట్ చేసుకున్నామండి. అందువల్ల కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయలు కూడా చూడండి, ఎక్కడ చితికిపోలేదండి, మనకి కాయలు కాయలుగానే ఉన్నాయి. ఇంత మంచి కూరని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you.